నమస్తే. ఇప్పుడు మీరు చూడబోతున్న వీడియో ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది, నచ్చుతుంది కూడా. మరి మీకు నచ్చిన విషయం నాకు తెలియాలి అంటే ఈ వీడియోని మీరు లైక్ చేయాలి, షేర్ చేయాలి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయాలి. మీ సపోర్ట్ని నాకు అందిస్తారు కదా. ఓకే, ఇప్పుడు వీడియోని స్టార్ట్ చేద్దాం.
సూర్యోస్మి, నేను మీ విక్రమాదిత్య. ఆరోగ్యమే మహాభాగ్యం, ఆరోగ్యం భాస్కరాధీనం. ఆదివారం మద్యం మాంసం మైథునం వద్దు, ఆరోగ్యం ఐశ్వర్యం వద్దు. మీరు ఆచరించండి, 10 మందిని ఆచరింపచేయండి. ఆచరించండి, ఆరోగ్యవంతులుగా ఉండండి. ఆచరించండి, ఐశ్వర్యవంతులు కండి. ఆచరించండి, ఆనందంగా జీవించండి. సూర్యోస్మి.
నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, సూర్య ఉపాసకులు, sun spiritual society founder Vikramaditya garu ఉన్నారు. మాట్లాడదాం. సార్ నమస్తే సార్.
సూర్యోస్మి తల్లి.
సార్, నిగ్రహం కోసం వచ్చినటువంటి విగ్రహం ఖచ్చితంగా ముగ్ధ మనోహరంగా రావటం అనేది అది ఈశ్వరుడి కృప. ఇలా మాట్లాడడానికి గల కారణం, ఈ టాపిక్ తీయడానికి గల కారణం శ్రీరామచంద్రమూర్తి విగ్రహం.
ఎస్,
ఎంత ముద్దులొలుకుతూ ఉన్నాడో స్వామి. ఆజానుబాహుం అని అంటారు కదా, ఆయన గురించి వర్ణించటం అసలు అంటే రాక్షసులు కూడా మోహించారు స్వామిని అంటే ఆయన అందం అమ్మ బాబోయ్ ఊహకు అందనటువంటి విషయం. ఎంత అందంగా ఈ స్వామి కొలువు తీరు ఉన్నారు ఈ విగ్రహంలో అనేది మాటల్లో ఎలా దీన్ని పెట్టాలి, ఎలా ఆ విగ్రహాన్ని అభినందించాలి తెలియనటువంటి, అభివర్ణించాలి, ఆ చెక్కిన శిల్పిని అభినందించాలి తెలియనటువంటి వైనం.
అభివర్ణించాలి.
చెప్పండి, ఎలా అనిపించింది స్వామి విగ్రహం చూసి?
అంటే మనకి ఇప్పుడు అందరి అంటే భారతీయులు, భారతదేశంలో జన్మ తీసుకున్న వాళ్ళందరూ కూడా తరించాల్సినటువంటి సమయం. 500 ఏళ్లుగా జరుగుతున్నటువంటి ఒక యుద్ధం రామరాజ్యం కోసం, అయోధ్యలో రామమందిర నిర్మాణం కోసం చేస్తాం. దీని అంతటికీ అంకురార్పణ ఏది కూడా యాదృచ్ఛికం కాదు. మనకి ఇప్పుడు అంటే చాలా ముహూర్తాలు ఉన్నా జనవరి 22 పెట్టడానికి కారణం ఇవన్నీ దైవ సంకల్పమే.
డెఫినెట్లీ.
ఇదంతా కూడా అంటే ఆ స్వామివారు జరిపిస్తున్నటువంటి లీలా వినోదం. ఇప్పుడు మనం చూస్తున్నాం, ఆయన చెక్కారు అని అనుకుంటున్నాం. మనకి స్వతంత్రం వచ్చి ఎన్ని సంవత్సరాలు అయిందమ్మా?
75 సంవత్సరాలు అయిపోయింది సార్.
75 సంవత్సరాలు. అంటే 1947.
7.
1949లో స్వామివారు బాలరాముడిగా నవంబర్ 22వ తారీఖు అర్ధరాత్రి అక్కడ కాపలా కాస్తున్న వాళ్ళందరూ కూడా అన్యమతస్తులు. అంటే అక్కడ ఏదైనా జరిగిపోద్ది, హిందువులు ఏదైనా చేసేస్తారన్న ఇదితో ఆ సమయంలో
అప్పటికి మసీదు అక్కడ.
కార్యకలాపాలు జరుగుతున్నాయి కాబట్టి అర్ధరాత్రి స్వామివారు స్వయంభూగా వెలవడం జరిగింది. ఇది ఇప్పటిది కాదు, అప్పటిది. అంటే ఇంచుమించు 73 సంవత్సరాల క్రితం స్వామి తనంతట తాను తనని వ్యక్తపరుచుకున్నటువంటి, బాలరాముడిగా వ్యక్తపరుచుకున్నటువంటి స్వామి.
బ్యూటిఫుల్. <chuckles>
ఇక అంటే ఆయన కోరుకుంటే, ఆయన తలుచుకుంటే ఆ శిల్పిలోకి ప్రవేశించి చెక్కింది ఎవరమ్మా?
అంతే. అవును. <chuckles> చెక్కిందెవరు?
చెక్కింది ఎవరు?
<chuckles> చూస్తున్నదెవరు? అంతా ఆయనే.
చూస్తున్నది అంత శ్రీమన్నారాయణుడు, శ్రీ మహావిష్ణువే.
<chuckles> అద్భుతం. ఖచ్చితంగా.
అంటే మనం జన్మ తీసుకున్నాం కాబట్టి ఇలా ఉండాలి, ఇలా ఆచరించాలి, ఇలా చేయాలి. యుద్ధం చేసింది ఎవరు? యుద్ధానికి ప్రోద్బలం ఇచ్చింది ఎవరు? అంతా రాముడు నడిపిస్తున్నటువంటి ఈ జగన్నాటక సూత్రధారి ఆయన.
రైట్. <chuckles> 100% అద్భుతమైనటువంటి మాయావి.
అంతే.
<laughs> అద్భుతం.
అంటే మనకి అంటే జన్మలకు ఉన్నటువంటి అర్థాన్ని తెలియజెప్పడం కోసం ఎప్పుడు నిరంతరం జరుగుతున్నటువంటి యుద్ధాల్లో విజయం చేకూరాలి అంటే మనం రామనామ సంకీర్తన చెయ్యాలి, జరగాలి. ఆ నామంలోనే ఉంది ఆ మాధుర్యం అంతా. ఆ నామాన్ని అంటూ ఉండండి,
రామా.
రామ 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 అంటూ ఉంటేనే మనం తిరగేసన్నా ఎలా అన్నా కూడా అద్భుతమైనటువంటి వైబ్రేషన్స్.
<chuckles>
ఇక ఆయన అలా కాకపోతే ఇంకెలా చూపిస్తాయి ఆయన.
<chuckles> అవును. ఎంత సజీవంగా కళ్ళల్లో కూడా ఆ జీవం చాలా ఉట్టిపడుతూ, అంటే మామూలుగానే విగ్రహాలకి ఆ ప్రాణప్రతిష్ఠ ఒక్కసారి జరిగిన తర్వాత ఖచ్చితంగా ఆ శోభ అనేది వచ్చేస్తుంది. కానీ ఇంకా ప్రాణప్రతిష్ఠ మనం ఎపిసోడ్ చేసేప్పటికి ఇంకా 22వ తారీఖు కాదు, ఇంకా ముందే కాబట్టి కనపడుతోంది అంటే స్వామి ఎంత సంతోషంగా రాబోతున్నారు.
సంతోషం రాబోతున్నారు అంటే ఇప్పటికి ఆ సమయం ఆసన్నం అయింది అని ఆయన తెలియచేసుకుంటున్నాడు.
<chuckles>
ఆనంద బాష్పాలు వచ్చేస్తుంది.
<chuckles> వచ్చేస్తున్నాయి. రావాలి.
రావాలి, ప్రతి ఒక్కళ్ళు కూడా స్పందించాలి.
<laughs> వస్తాయి. యాహ్!
మనందరి తపన అంటే ఈ మధ్యకాలంలో కొంత తగ్గి ఉండొచ్చు, కానీ ఈ 2-3 ఏళ్లలో విపరీతంగా పెరిగింది. అందుకనే మగధీరుడు ఆయన సంకల్పంతో శంకుస్థాపన చేసుకుని పునర్నిర్మాణం పూర్తయ్యి విగ్రహ ప్రతిష్టకి మనం వెళ్తున్నాం.
<chuckles> అయితే ఈ సందర్భంలో మీరేదో చెప్తున్నారు.
అదే అంటే అక్కడ జరగాల్సినటువంటి సప్తాహిక అధివాసాలు జరుగుతున్న 7 రోజులు ఇవన్నీ జరిగి ఆ శక్తి విగ్రహానికి యంత్రశక్తి ఇవన్నీ కూడా ఆపాదించబడి మనం దర్శించి తరించడానికి ఉపయోగపడుతుంది.
జరుగుతుంది. అద్భుతం. అయితే ఇప్పటికిప్పుడు చేయటంని రాజకీయ కోణంలో చూడటము, ఆయన్ని ఈ యాంగిల్లో కూడా నరేంద్ర మోదీ గారిని ఆయన్ని ఏదో ఒకటి అనటం అనేది వింటూ ఉంటే మనసుకి చాలా కష్టం అనిపిస్తుంది. అరే ఇంతమంది లక్షల మంది చనిపోయారు, అది జరగాలి అని చెప్పి లక్ష వాళ్ళ వాళ్ళ కోరిక నెరవేరింది, వాళ్ళ ఎమోషన్స్కి లేకపోతే వాళ్ళ ప్రాణ త్యాగానికి ఇప్పటికి న్యాయం జరిగింది అన్న ఒక్క పర్సెంట్ కూడా ఆలోచించలేకపోవటాన్ని, అంటే వాళ్ళు ఎంత భావ దారిద్ర్యంతో బాధపడుతున్నారు అనేది నిజంగా ఆశ్చర్యానికి గురి చేస్తోంది నాకు.
నిజంగా మనం అజ్ఞానం అది. అంటే ఇక్కడ ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితులలో ప్రతిదీ రాజకీయమే చేస్తున్నారు.
ప్రతిదీ ఇంకా
రాజకీయం అంటే ఇది వస్తే, ఇది జరిగితే ఉనికిని కోల్పోతాం అనే భయం, అభద్రతా భావం, ఇవన్నీ కూడా దాని మీద ప్రభావాన్ని చూపిస్తుంది.
పోనీ రాజకీయ కోణమని అనుకుందాం, ఏమిటి తప్పు?
ఆయన ఇప్పుడు స్వలాభమా? ఆయన రామమందిర నిర్మాణం చేశారు, అధికారం ఎంతకాలం అంటుపెట్టుకుని ఉంటారు?
యా,
5 ఏళ్ళు, 10 ఏళ్ళు, 15 ఏళ్ళు, 20 ఏళ్ళు.
ఎప్పటికైనా మార్పు వస్తుంది.
ఇప్పుడు 500 ఏళ్లగా జరుగుతున్న దానికి ఆయన పులి స్టాప్ పెట్టారు, తేగలిగారు. ఇంతకుముందు చాలామంది ఉన్నారు. వీళ్ళందరూ అప్పుడు రాజకీయ కోణం కాదా ఆపడానికి కారణం?
అప్పుడు కూడా రాజకీయ కోణమే కదా మరి.
ఆపడానికి రాజకీయ కోణాన్నే కదా వాడింది.
యా యా
ఎస్, రాజకీయం చేయాల్సి వస్తే, అంటే రామరాజ్యం కోసం రాముడు దీన్ని ఆయన రాజకీయం చేయాల్సి వస్తే ఆ రాముడే రాజకీయంతో రాజకీయంగా ఈ ప్రతిష్ట చేయించుకుంటున్నారేమో.
<laughs> రైట్,
ఎస్, మీరు ఆలోచించే కోణం అదే, ఆయన ఆలోచించే కోణం అదే అవుతుంది. అంటే పచ్చ కామెర్ల వాడికి లోకం అంతా పచ్చగా కనిపిస్తుంది అని అంటే
పచ్చగానే అంటుంది. కానీ కొన్ని కోట్ల మంది ఎమోషన్ ఇది. ఏ కోణమైనా ఉండనివ్వండి, రాముడు దేవుడు లేకపోతే రాముడు మంచివాడు లేకపోతే రాముడు రాజా రాముడు ఇవన్నీ పక్కన పెడితే రాముడు మా ఎమోషన్, మా భావోద్వేగానికి లేకపోతే మా భావాలకి ఆయన ప్రతీక, <laughs> మా ఎమోషన్.
ఎస్ ఎస్
కాబట్టి ఆ ఎమోషన్ అయినా గౌరవించి, మా మనోభావాల్ని గౌరవించి ఈ రామ మందిరం గురించి నెగటివ్ గా మాట్లాడే వాళ్ళు కూసింత <laughs> కామ్గా ఉంటే బెటర్.
<laughs> ఓన్లీ అమ్మా, అంటే ఏనుగు వెళ్తున్నప్పుడు శునకాలు అరుస్తాయంట.
<laughs> అరుస్తాయి కదా, <laughs>
ఓకే, అంటే మీ స్థాయి మీరు అక్కడే ఉండిపోతారు. మిమ్మల్ని తీసుకెళ్ళి అంటే మనల్ని అందరినీ కూడా తీసుకెళ్ళి, ఇప్పుడు నేనే మురుగుతున్నాను, నాకు ఇష్టం లేదు, నేనే మురుగుతాను, నన్ను కూడా అందలం ఎక్కించడానికి చూస్తున్నాను, మీరు చూస్తారు, కానీ నేను ఇక్కడే ఉంటాను, నేను ఇలాగే మురుగుతాను అని చెప్పేసి నేను అంటున్నాను. ఇప్పుడు నా అజ్ఞానానికి, నాలో అంటే ఆ జ్ఞానం లేదు, నా అజ్ఞానానికి మీరు ఏం చేయాలి? నవ్వుకోవాలి, జాలిపడాలి.
జాలి పడాలి, జాలి జాలి ఖచ్చితంగా ఉంది. కాకపోతే ఎన్నాళ్ళు రాముడి మీద గురించి మాట్లాడతా. కొన్ని కొన్ని కమెంట్స్ అయితే అసలు రామాయణం చదివిన పాపానికి పోరు, రామాయణంలో ఎన్ని సర్గలు ఉన్నాయో తెలియదు, ఎన్ని కాండలు ఉన్నాయో తెలియదు, అసలు రాముడు ఏ వంశీకుడో కూడా తెలియదు. వాళ్ళు జడ్జిమెంటల్ అంటే చాలా అద్భుతం, మేము రాముడు గురించి మాట్లాడుతున్నాం అన్నట్టుగా చాలా నీచాతి నీచమైన కమెంట్స్ పెడుతూ ఉంటారు. వాళ్ళకి చి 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 చి.
నిజంగా వాళ్ళు చాలా గొప్పవాళ్ళమ్మా.
<laughs>
అంటే ఆ కోణంలో అయినా ఆ నామాన్ని వాళ్ళు ఉచ్చరిస్తున్నారు, సంతోషం. వాళ్ళను కూడా తరింపచేస్తున్నారు. ఒక మీకు ఇంతకుముందు చెప్పానేమో, దేవుడు లేడు అనే దాని మీద ఒక అద్భుతమైనటువంటి వ్యాఖ్య జరిగింది. చాలామంది పండితులందరూ కూర్చుని ఉన్నారు. ఆయన అక్కడికి ఒక హేతువాది వచ్చారు, చాలా అద్భుతంగా అనర్గళంగా మాట్లాడి అక్కడ కూర్చున్న అంటే భగవంతుడి మీద భక్తి ఉన్న వాళ్ళందరూ కూడా ఆయన్ని అంగీకరించారు. ఆయన అంత అద్భుతంగా చెప్పారు, యథార్థంగా జరిగింది.
యథార్థంగా జరిగిందా?
అంతా అయిపోయిన తర్వాత ఒక పెద్ద ఆయన వెళ్ళి చాలా అద్భుతంగా చెప్పారంటే, మేము కూడా సందేహించే అంత, సందేహంలో పడే అంత గొప్పగా చెప్పారు, ఇంతటి పాండిత్యం మీకు ఎలా వచ్చిందంటే ఆ భగవంతుడు చెప్పించాడండి.
<laughs> అరే రే రే.
అంటే లేదు అనేది జనం కోసం మభ్యపెట్టడం కోసం చేస్తున్నాం. నిజం ఆయనకు కూడా నిజం తెలుసు. నీతో నువ్వు మాట్లాడేలా చేసింది, నువ్వు బ్రతికుండడానికి చేసింది, ఇదంతా కూడా పరమాత్ముడే. ఆయన అదే చెప్పాడంట. అంటే మీలో అంటే నాలాంటి వాళ్ళు చాలామంది వస్తారు, మీరు అజ్ఞానంలో పడకండి, నేను అజ్ఞానంలో లేను, జ్ఞానంతోటే మాట్లాడుతున్నాను.
రైట్.
ఇదంతా నాతో లేడు అనిపించేదంతా కూడా దైవత్వమే.
ఖచ్చితంగా మాయ అనేది ఉంటుంది ఖచ్చితంగా, కానీ సడలిపోకూడదు భక్తి. వీడేదో కరెక్ట్ చెప్తున్నాడు కాదు, నువ్వు నేర్చుకో, నువ్వు పురాణం ఒక్కసారి చదివే ప్రయత్నం చెయ్యి, కరెక్టో రాంగో చెప్తుంది మనసు చెప్తుంది.
ఎస్, మీకు అద్భుతంగా మోడీ గారి గురించి అంటే పురాణాల్లో, భవిష్యత్తు పురాణంలో ఒక మగాడు వస్తాడు, హిందూ ధర్మానికి చేయూతగా నిలబడతాడు.
అవునా?
ఎస్, రాసుంది. అంటే పురాణంలో అంటే ఇలా జరుగుతాయి. అంటే మన భవిష్యత్తు పురాణం అంతా కూడా మనకు పిన్ టు పిన్ ఎప్పుడు ఏం జరుగుతుందో అన్నీ రాసి ఉన్నాయి. అందులో ఈ మగాడు గురించి రాసి ఉంది. ఎస్, గర్వంగా అంటే దానికి అంటే నేను ఇక్కడ మతాల గురించో లేకపోతే ఇవేంటి పార్టీలు, ఆయన ఏ పార్టీ వాడు కాదు, ఒక ధర్మాన్ని పట్టుకున్నాడు. కాశీని ప్రక్షాళన చేశారు, దాని చుట్టూ ఎంత సుందరంగా ఉంది కారిడార్, అద్భుతం.
ఇప్పుడు ఎంత సుందరంగా ఉంది కాశీ. అద్భుతం.
అది మన బాధ్యత, మనం వెళ్ళాలి. అక్కడికి వెళ్ళి ఈ కాశీ వీధులు ఏంటి ఎలా ఉన్నాయి, గత్తరగా ఉన్నాయి, ఇవి కాదు. అద్భుతంగా ఆ స్వామి వైభవాన్ని, పూర్వ వైభవాన్ని తీసుకొచ్చాడు. ఇంతవరకు ఎవరూ చేయలేదు. అలాగే ఇప్పుడు అయోధ్య, అలాగే కశ్మీర్లో ఉన్నటువంటి సరస్వతీ దేవాలయంలో కార్యక్రమాలు, ఇక రేపు జరగబోయేది మార్తాండ దేవాలయం, అది కూడా కోర్టులో ఉంది.
అవును, పునఃప్రతిష్ఠ.
దాంట్లో కూడా మనం విజయాన్ని సాధిస్తాం. ముందు సూర్యవంశస్థుడైనటువంటి రాములు వారు వచ్చారు, ఆయన అక్కడికి వెళ్తారు, కశ్మీర్ మార్తాండ దేవాలయానికి వెళ్తారు.
<chuckles> రాముడు
అక్కడ కూడా అంటే కశ్మీరు మన ఆయుపట్టమ్మ, కశ్మీర్లో మనకు సూర్యోదయం జరుగుతుంది. అక్కడ ఉన్నటువంటి శక్తి కిరణాల ద్వారా మనకి ప్రసరిస్తుంది. మనలో ఆ ఆధ్యాత్మిక చింతన శక్తి. భారతదేశం అంటేనే గొప్పది, వైజ్ఞానికంగా కానీ ఆరోగ్యపరంగా కానీ చాలా సంపన్నులం మనం. ఇప్పుడు ఇన్ని దేశాల వాళ్ళు, ఇన్ని రకాల వాళ్ళు ఇక్కడే ఎందుకు చేస్తున్నారు? మిగతా దేశాల్లో మీకు ఫ్రీడమ్ ఉందా? మనకు భారతదేశంలోనే ఎందుకు ఫ్రీడమ్ ఉందండి? ఎస్, భారతదేశం ఆధ్యాత్మిక శక్తి కలిగింది. ప్రకృతి అంతా పరవశించి ఇక్కడే ఉంటుంది.
మిస్యూజ్ చేసుకోకూడదు ఫ్రీడమ్ ని, ఉంది కదా అని చెప్పి.
దీన్ని మనం ఎవరు ఎంతకాలం ఉండిపోతాం, ఎక్కడో ఒక చోట పులి స్టాప్ పడుతుంది, మళ్ళీ వస్తాం. మళ్ళీ అంటే ఆ తనివి తీరక ఈ తనువును ఛాలెంజ్ ఇంకో తనువును తెచ్చుకుని మళ్ళీ అనుభవిస్తూ ఉంటాం. ఇది ఇక్కడ పునరపి జననం పునరపి మరణం ఎందుకు జరుగుతుందంటే భారతదేశాన్ని విడిచిపెట్టి వెళ్ళలేక, ఈ భౌతిక దేహాన్ని విడిచిపెట్టి వెళ్ళలేక జన్మలు తీసుకుంటూ ఒక్కొక్కసారి ఒక్కొక్క రకంగా ఆ సేవ చేసుకుంటూ తరిస్తూ ఉంటాం.
<chuckles> రైట్,
దాన్ని మనం ఉపయోగించుకోవాలి. ఇంత అద్భుతమైనటువంటి అవకాశం అయోధ్యలో జరుగుతున్నటువంటి ప్రాణప్రతిష్ఠకి ఆ బాలరాముణ్ణి దర్శించడం ప్రతి హిందువు కూడా, భారతదేశం అంటే హిందూ అని కాదు, భారతదేశంలో పుట్టిన ప్రతి జీవికి ఆ యోగం ఉంది, ఆ యోగ్యతను తెచ్చుకుని వెళ్ళి దర్శించి తీరాలి, తీరాలంతే.
దర్శించుకో అంతే అంతే. <chuckles> అత్యంత త్వరితగతిన స్వామి మనకి దర్శన భాగ్యాన్ని కలిగించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, రైట్ సార్, చాలా చాలా మంచి టాపిక్ మనం మాట్లాడుకున్నాం. రాముడి గురించి మాట్లాడుతుంటే చెప్పలేము, అనిర్వచనీయమైన భావన, అది అలా కంటిన్యూ అవుతూనే ఉంటుంది.
భావోద్వేగాలు మనస్సులో అలా ఉప్పొంగేస్తుంటాయమ్మా.
<chuckles>
ఆయన నామమే అంత అద్భుతం, మధురం.
అద్భుతం సార్. జై శ్రీరామ్.
ఒక్కసారి అందరం కలిసి ఎస్ గళాలు గట్టిగా జై శ్రీరామ్, జై
<laughs> జై శ్రీరామ్. <laughs> Thank you sir, నమస్తే.
సూర్యోస్మి.